ఒక రైతు కొన్ని మేకలను కొన్ని పందులను పెంచేవాడు. వాటిలో ఒక బుజ్జి మేక, చిన్న పందిపిల్ల ఉండేవి. బుజ్జి మేకను వాళ్ళమ్మ ఎప్పుడూ చక్కగా స్నానం చేయించి శుభ్రంగా ఉంచేది. పందిపిల్లేమో వాళ్ళమ్మతో పాటు బురదలో తిరిగేది. దాని ఒంటి నిండా బురద అంటుకునేది. పందిపిల్ల ఎదురుపడగానే బుజ్జి మేక ముక్కు మూసుకుంటూ ఇలా అనేది,
ఛీ, నువ్వు నా దగ్గరికి రాకు, కంపు, అవతలికి పో
అంటూ చీదరించుకునేది బుజ్జిమేక. పందిపిల్లకేమో ఆడుకోవడానికి స్నేహితులు లేరు. మేకపిల్లతో ఆడుకుందామంటే అదెప్పుడు పందిపిల్లను అసహించుకునేది. అప్పుడు పందిపిల్ల వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళి,
అమ్మా, నాకు స్నానం చేయించు అమ్మా, ఇలా ఉంటే నాతో మేకపిల్ల ఆడుకోవట్లేదు
అని తల్లితో అంది పందిపిల్ల. అప్పుడు తల్లి, చూడు బంగారం, మనం మనలాగే ఉంటాం, ఇంకోలా ఉండటం మనకు కుదరదు. మన శరీరానికి చెమట పట్టే లక్షణం లేదు, అందుకే ఎప్పుడు మనం ఒంటిని తడుపుకుంటూ ఉండాలి అని తల్లి వివరించి చెప్పింది. పందిపిల్లకు ఇదంతా అర్థం చేసుకునే వయసు లేదు. కాసేపు వాళ్ళమ్మతో వాదించింది. అమ్మ దాన్ని ఎంతో సముదాయించింది. ఒకరోజు పందిపిల్ల ఒకచోట, మేకపిల్ల ఒకచోట ఆడుకుంటున్నాయి. ఇంతలో దూరంగా కొండల మీద ఉండే నక్క ఎలా పసిగట్టిందో మేకపిల్లను పట్టుకుందామని అటువైపు వచ్చింది. మేకపిల్ల ఒంటరిగా ఉండటంతో ఆ నక్కకి మరింత వీలు చిక్కినట్టు అయ్యింది. నక్కి నక్కి వస్తున్న నక్కని పందిపిల్ల చూసింది. పందిపిల్ల
ఏ పారిపో, త్వరగా పారిపో, నక్కొస్తుంది
అని గట్టిగా కేకలు వేయడమే కాకుండా మేకపిల్ల పైకి దూకబోతున్న నక్కకి అడ్డు వెళ్ళింది. మేకపిల్లకు తగలాల్సిన దెబ్బ పందిపిల్లకు తగిలింది. ఈలోగా పందిపిల్ల అరుపుని చూడగానే నక్క పారిపోయింది. పందిపిల్ల గాయానికి మందు వేశాయి. ప్రాణాలు అడ్డుపెట్టి తన ప్రాణాలు కాపాడిన పందిపిల్ల పట్ల తన ప్రవర్తనను తలుచుకుని బుజ్జిమేక సిగ్గుపడింది. ఆ తరువాత రెండు ప్రాణ స్నేహితులు అయ్యాయి.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.